ది వార్స్ ఆఫ్ ఇండియా ఎపిసోడుకు స్వాగతం.
నమస్కారం. ఈరోజు మన చర్చ క్రీస్తుపూర్వం రెండు వందల అరవై ఒకటిలో జరిగిన కళింగ యుద్ధం గురించి.
నమస్కారం.
దీనికోసం మన దగ్గరున్న కళింగ యుద్ధం అశోకుని మార్పు అనే ఆధారం నుంచి కొన్ని ముఖ్య విషయాలు లోతుగా పరిశీలిద్దాం. అంటే ఈ యుద్ధం చరిత్రను ఎలా మార్చింది, ముఖ్యంగా అశోకుడి మీద దాని ప్రభావం ఏంటి అని అర్థం చేసుకోవడమే మన ప్రయత్నం.
తప్పకుండా. ఇది అప్పట్లో మౌర్య సామ్రాజ్య చక్రవర్తి అశోకుడికి మరియు స్వతంత్రంగా ఉన్న కళింగరాజ్యానికి మధ్య జరిగింది. అంటే ఇప్పటి ఒడిశా, ఉత్తరాంధ్ర ప్రాంతాలన్నమాట.
అవును.
ఇది చరిత్రలో చాలా భయంకరమైన యుద్ధాల్లో ఒకటిగా చెప్తారు. కాని ఆ తర్వాత జరిగిన మార్పులు మాత్రం ఊహించనివి.
సరే, మొదట అసలు యుద్ధానికి కారణాలేంటి? అశోకుడికి సామ్రాజ్యం విస్తరించాలనే కోరిక ఒకటా?
ఆమ్, అదొక ముఖ్య కారణమే. నిజానికి అశోకుడు గద్దెనెక్కాక చేసిన ఒకే ఒక పెద్ద యుద్ధం ఇదేనంటారు. అయితే కళింగ ప్రాంతం మ్మ్, వ్యూహాత్మకంగా చాలా కీలకం.
అంటే?
ఆ తూర్పు తీరం వెంబడి వర్తక మార్గాలున్నాయి కదా, ముఖ్యంగా సముద్ర వాణిజ్యం, దానిమీద పట్టు సాధించాలని చూశాడు.
ఓ,
పైగా కళింగ ఆర్థికంగా కూడా బలంగా ఉండేది.
అంటే కేవలం ఆక్రమణ కోరికే కాదు, ఆర్థిక వ్యూహాత్మక కారణాలు కూడా ఉన్నాయన్నమాట. మరి కళింగ రాజులు వాళ్ళు ఒప్పుకోలేదా?
లేదు, కళింగ ప్రజలకు వాళ్ల స్వాతంత్ర్యమంటే ప్రాణం. మౌర్యుల ఆధిపత్యాన్ని గట్టిగా వ్యతిరేకించారు.
హ్మ్.
నిజానికి అశోకుడి తాత చంద్రగుప్తుడు కూడా ఒకసారి కళింగను గెలవడానికి ప్రయత్నించి ఓడిపోయాడని అంటారు.
అలాగా. బహుశా ఆ పాత పగ కూడా ఉండిందేమో అశోకుడిలో.
ఏమో ఉండొచ్చు.
ఇక యుద్ధం జరిగిన తీరు ఎంత భయంకరంగా ఉంటుందో మనం ఊహించుకోవచ్చు.
అవును, చాలా క్రూరంగా జరిగింది. దయానది ఒడ్డున ఆ ధౌలీకొండల దగ్గర భీకర పోరు సాగింది.
మౌర్యుల సైన్యం చాలా పెద్దది కదా?
అపారమైన సైన్యం. వాళ్ల ముందు కళింగ సైన్యం వీరోచితంగా పోరాడినా చివరికి గెలుపు మౌర్యులదే అయింది.
కాని ఆ గెలుపు వెనుక జరిగిన నష్టం అశోకుడి శాసనాలే చెబుతాయంటారు కదా?
నిజమే. స్వయంగా అశోకుడే తన పదమూదవ శిలాశాసనంలో ఆ భయానకత్వాన్ని వర్ణించాడు. సుమారు లక్షమంది సైనికులు చనిపోయారట.
లక్షమందా?
అవును, లక్షన్నర మందిని బందీలుగా పట్టుకున్నారట.
అమ్మో,
ఆ తర్వాత వచ్చిన కరువు, రోగాలతో చనిపోయిన వాళ్లు ఇంకెందరో. ఆ సంఖ్యలు వింటేనే ఆ వినాశనం తీవ్రత అర్థమవుతోంది.
ఊహించడానికే కష్టంగా ఉంది.
ఆనాటి జనాభాలు బట్టి చూస్తే అది ఆ, పరమోద్వే పరిచారిణీయం.
ఇక్కడే అసలు కథ మలుపు తిరుగుతోంది. యుద్ధం తర్వాత పరిణామాలు, అశోకుడి స్పందన.
అవును, కళింగరాజ్యం మౌర్య సామ్రాజ్యంలో కలిసిపోయింది, అది నిజమే.
కాని చక్రవర్తి మనసులో మాత్రం పెద్ద మార్పు మొదలైంది.
ఆ యుద్ధభూమిని చూశాకనా?
ఖచ్చితంగా. ఆ రక్తపాతం, శవాల గుట్టలు, బందీల ఏడుపులు ఇవన్నీ అశోకుణ్ణి తీవ్రంగా కదిలించాయి. గెలిచానన్న ఆనందం కంటే అంతటి వినాశనం చూసి వెన్ తీవ్రమైన పశ్చాత్తాపం, దుఃఖం కలిగాయి. గెలిచినా ఓడిపోయినట్టనిపించిందట.
ఈ పశ్చాత్తాపమే అతన్ని బౌద్ధం వైపు నడిపిందా? ఒక చక్రవర్తి, అది యుద్ధం గెలిచినవాడు, అహింసావాదిగా మారటం చాలా ఆశ్చర్యం.
అవును, ఇది చరిత్రలోనే ఒక అరుదైన పరిణామం. ఈ యుద్ధం తర్వాతే అశోకుడు బౌద్ధాన్ని పూర్తిగా స్వీకరించాడు. అహింస, కరుణ, ధర్మపాలన వీటికి ప్రాధాన్యత ఇచ్చాడు.
అంటే దిగ్విజయ అంటే సైనిక విజయాల మార్గం వదిలేశాడన్నమాట.
అవును, పూర్తిగా వదిలేశాడు. దానికి బదులు ధమ్మావిజయ అంటే ధర్మం ద్వారా ప్రజల మనసుల్ని గెలవడం అనే కొత్త దారిని ఎంచుకున్నాడు. ఇది అతని పాలనలో వచ్చిన విప్లవాత్మకమైన మార్పు.
అంటే కేవలం మతం మార్చుకోవడమే కాదు, మొత్తం పరిపాలనా తీరే మారిపోయిందా? శాంతి, సంక్షేమం మీద దృష్టి పెట్టాడా?
ఖచ్చితంగా. ప్రజల కోసం రోడ్లు వేయించడం, బావులు తవ్వించడం, ఆస్పత్రులు కట్టించడం, జంతుబలుల్ని కూడా నిషేధించడం లాంటివి ఎన్నో చేశాడు.
ఓ,
అన్ని మతాల్ని గౌరవించాలని, నైతికంగా బతకాలని ప్రజలకు చెప్పాడు.
తన సందేశాలని శాసనాల రూపంలో చెక్కించాడు కదా.
అవును, తన ధర్మసూత్రాలు ప్రజలకు ఎప్పటికీ తెలియాలని సామ్రాజ్యమంతటా శాసనాలు వేయించాడు.
మరి బౌద్ధమత వ్యాప్తికి కూడా చాలా కృషి చేశాడని వింటాం.
నిజమే. తన కొడుకు మహేంద్రుడిని, కూతురు సంగమిత్రను శ్రీలంకకు పంపి మరీ బౌద్ధాన్ని ప్రచారం చేయించాడు.
ఆగ్నేయాసియా, పశ్చిమాసియా కూడానా?
అవును, అక్కడికి కూడా రాయబారుల్ని పంపి బౌద్ధం వ్యాపించడానికి సహాయపడ్డాడు. అసలు కళింగ యుద్ధం తర్వాత దాదాపు నలభై ఏళ్లపాటు మౌర్య సామ్రాజ్యంలో పెద్ద యుద్ధాలే జరగలేదు. శాంతి నెలకొంది.
అంటే ఆ యుద్ధమే మౌర్యుల సైనిక విస్తరణకు ముగింపు పలికిందనమాట.
ఒక రకంగా అంతే.
మొత్తం మీద చూస్తే ఒక భయంకరమైన యుద్ధం ఊహించని విధంగా ఒక చక్రవర్తిలో ఇంత పెద్ద మార్పు తీసుకురావడం, ఒక సామ్రాజ్య గతిని మార్చడం, ఒక మత వ్యాప్తికి కారణమవ్వడం అసాధారణం గదా?
అవును, ఒక గొప్ప విజేత కరుణామూర్తిగా మారడం చరిత్రలో చాలా అరుదు.
దీని సారాంశం ఇదేనేమో.
దీని గురించి ఆలోచిస్తుంటే ఒకటనిపిస్తుంది. చరిత్రలో చూస్తే కొన్నిసార్లు ఇంత తీవ్రమైన హింస, వినాశనం తర్వాతే మానవ సమాజం శాంతివైపు, కరుణవైపు బలంగా అడుగులు వేస్తుందేమో కదా?
నిజమే.
మరి ఈ సంఘటన అసలు నాయకత్వమంటే ఏంటి? లేక మనిషి స్వభావంలో ఉండే ఈ వైరుధ్యాల గురించి మనకేం చెబుతుంది? ఇది వినేవాళ్లు ఆలోచించాల్సిన విషయం.